Hi hello welcome to my channel. ఈరోజు ఈజీగా చికెన్ కర్రీ ఎలా చేసుకోవాలో చూసేద్దాం. బ్యాచిలర్స్ అయినా సరే ఈజీగా చేసుకోవచ్చు. ఎలా చేయాలో చూసేయండి. ముందుగా కారం పొడి వేసుకున్న తర్వాత తగినంత సాల్ట్ కూడా వేసుకోవాలి. ముందైతే ఫ్రెష్గా చికెన్ని మాత్రం బాగా కడుక్కోవాలి, మర్చిపోద్దు. నెక్స్ట్ పసుపు వేసాను కొంచెం. తర్వాత ధనియా పౌడర్, గరం మసాలా కలిపి ఉంది, రెండు ఉన్నాయి దాంట్లో. మంచిగా మిక్స్ చేసుకోవాలి. అల్లం పేస్ట్ కూడా కొంచెం అంత వేసుకొని మంచిగా ముక్కలకి పట్టేంతగా మంచిగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. దాని తర్వాత నెక్స్ట్ నేను కుండలో చేస్తున్నాను. మామూలు బౌల్లో అయినా సరే చేయండి. నాకు ఎందుకు కుండలో వండాలనిపించింది కాబట్టి వండుతున్నాను. కొంచెం నూనె వేసుకుందాం. దీంట్లోకి ఇప్పుడు ఉల్లిపాయలు ఒకటి పెద్దది కట్ చేసింది వేసుకుంటున్నాను. ఉల్లిపాయలు మంచిగా కలర్ వచ్చేదాకా వేయించుకోవాల్సి ఉంటుంది. తర్వాత ఇందులో దాల్చిన చెక్క, 2 లవంగాలు, బండ పువ్వు, చిన్న బిర్యానీ ముక్క వేసేసుకున్నాను. నేను కొన్నే వేసుకున్నాను. చిన్నపిల్లలు మనతో పాటు తింటారు కాబట్టి మీరు స్పైసెస్ ఎక్కువగా ఇష్టపడితే కనుక ఎక్కువ వేసుకోవడానికి ట్రై చేయండి. నెక్స్ట్ ఇవి దూరగా వేగాలి. ఇవి దూరగా వేగాయి కదా, ఇప్పుడు ఇందులోకి పుదీనా ఆకులు తీసుకుందాం. పుదీనా ఆకులు ఎక్కువగా తీసుకుంటే టేస్ట్ బాగుంటుంది చికెన్కి, కాబట్టి నేను ఎక్కువగా తీసుకుంటున్నాను. సన్నగా కట్ చేసుకున్న కొబ్బరి ముక్కలు కొంచెం వేస్తున్నాను. ఇలా కలిపేసుకొని పక్కకు దింపేసుకుంటే సరిపోతుంది. తర్వాత దీన్ని మిక్సీ పట్టేయాలి. నెక్స్ట్ ఇందులోకి 2 టీ స్పూన్స్ మళ్ళీ ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ హీట్ అయిపోయింది. ఆనియన్ పేస్ట్ వేసేసుకొని కలుపుకోవాలి. చూసారు కదా, ఇలా మంచిగా ఆయిల్ మీదికి తేలుతూ ఉంది కదా. ఈ టైంలోనే కొంచెం మనం ఇందులోకి పసుపు అవి కూడా యాడ్ చేసేసుకోవాలి. పసుపు వేసేసుకోవాలి. మనం ముందే కొంచెం చికెన్లో పసుపు వేసుకున్నాం కదా, చూసి వేసుకోండి. తర్వాత మనం నానబెట్టుకున్న చికెన్ని ఇందులో వేసేసుకొని మంచిగా కలిపేసుకోవాలి. చికెన్ మంచిగా కలుపుకున్న తర్వాత ఇలా ఆయిల్ పైకి తేలేంత వరకు ఉడికించుకోవాలి చికెన్ని. ఆల్రెడీ 50% ఇలా ఆయిల్లోనే ఉడికిపోతుంది. నెక్స్ట్ ఇందులోకి మనం కొంచెం సూప్ కోసం అని గ్రైండ్ చేసిన పేస్ట్ ఏదైతే బౌల్ ఉందో దాంట్లోనే కొంచెం వాటర్ వేసుకొని ఇందులో పంపేసుకున్నాను. మంచిగా కలిపేసుకొని ఒక 15 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో ఉంచితే కనుక చికెన్ రెడీ అయిపోతుంది. 15 నిమిషాల తర్వాత మన కర్రీ రెడీ అయిపోయింది. నేను కిందికి దింపేటప్పుడు నేను షూట్ చేయడం మర్చిపోయాను, సారీ అండి. మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక మీరు కూడా ఒకసారి నా స్టైల్లో ట్రై చేసి చూడండి. చాలా చాలా బాగా వస్తుంది, పర్ఫెక్ట్గా ఉంటుంది.